ఈరోజు స్తంభదీప మహిమ, అలాగే తత్వజ్ఞానం, తత్వమసి, అహం బ్రహ్మోస్మి అన్న వాటి తత్వాన్ని వివరిస్తారు. Damodaradevotional ఛానల్కు స్వాగతం. కార్తీక మహాపురాణం 18వ అధ్యాయం. ఈ అధ్యాయంలో వశిష్ఠుల వారు చెప్తున్నారు, ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసమందు స్నాన దాన వ్రతాదులను చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యమైనది. ఎవరు కార్తీక మందు తనకు శక్తి ఉన్నా దానం చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానం చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజులలో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధి యందు ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానం చేసిన ఎడల చిరకాలం నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగును. సంతానం ఉన్నవారు చేసినచో సంతాన నష్టం జరుగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు. ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపం నుంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవింతురు. కార్తీక మాసమంతయు ఆకాశదీపం గాని స్తంభదీపం కాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితం ఆనందదాయకమగును. ఆకాశదీపం పెట్టువారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిద అడుగున పోసి దీపముంచవలెను. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు, లేకపోతే దీపం పెట్టువారిని పరిహాసమాడువారు చుంచు జన్మమెత్తుదురు. ఇందుకొక కథ కలదు, చెప్పెదను వినుము అని చెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఇంకొక కథను వివరించడం మొదలుపెట్టారు. దీపస్తంభం విప్రుడవుట. ఋషులలో అగ్రగణ్యుడిగా పేరు పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా ఏర్పరచుకొని నిత్యం పూజలు చేయుచుండెను. కార్తీక మాసంలో ఆ ఆశ్రమం చుట్టుపక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళుచుండెడివారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూసి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు స్తంభదీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభమును పాతి దానిపై దీపమును పెట్టుదము. కావున మనందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభం తోడుకొని వత్తుము రండు అని పలకగా అందరూ పరమానంద భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని, అంటే ఏమీ లేదని మానులాగా పడుందన్నమాట.
ఒక చెట్టుని మొదలంతా నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తిని వేసి దీపం వెలిగింతిరి. పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనం చేయుచుండగా పెళపెళమను శబ్దం వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభం ముక్కలై పడి దీపం ఆరిపోయి చెల్లాచెదురై పడి ఉండెను. ఆ దృశ్యం చూసి వారందరూ ఆశ్చర్యంతో నిలబడి ఉండిరి. అంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతన్ని చూసి, ఓయి, నీవెవడవు? నీవీ స్తంభం నుంచి ఏల వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించెను. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మమందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచనాసనాలపై కూర్చోపెట్టి నేను ఉన్నతాసనానిపై కూర్చుండేవాడిని. ఎవరికీ దాన ధర్మాలు చేసేవాణ్ణి కాదు. తప్పనిసరైనప్పుడు మాత్రం ఇంతిస్తాను అంతిస్తాను అని వాగ్దానం చేసేవాణ్ణి తప్ప ద్రవ్యాన్ని మాత్రం ఇచ్చేవాడిని కాను. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలను సొంతానికై ఖర్చు పెట్టుకునేవాడిని. తత్ఫలితంగా దేహాంతాన నరకగతుడనై అనంతరం 52,000 మార్లు కుక్కగాను, 10,000 మార్లు కాకిగాను, మరో 10,000 పర్యాయాలు తొండగాను, ఇంకో 10,000 సార్లు విష్టాసినైన పురుగుగాను, కోటి జన్మలు చెట్టుగాను, గత కోటి జన్మలుగా ఇలా మొద్దువలే పరిణమించి కాలమును గడుపుచున్నాను. ఇంతటి పాపినైన నాకు ఇప్పుడెందుకు విమోచనం కలిగిందో, ఈ విశేష పురుషాకృతి ఎలా వచ్చిందో సర్వజ్ఞులైన మీరే చెప్పాలి. ఆ ఉద్భూత పురుషుని వచనాలను విన్న ఋషులు తమలో ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈ కార్తీక వ్రతఫలం యథార్థమైనది సుమా, ఇదే ప్రత్యక్ష మోక్షదాయకము. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు ముక్తి కలిగింది కదా. అందున కార్తీక పూర్ణిమ నాడు స్తంభదీపమును పెట్టడం సర్వత్రా శుభప్రదము. మనచే పెట్టబడిన దీపం వలన ఈ మొద్దు ముక్తిని పొందింది. మొద్దైనా మ్రాకైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిని దీపాన్ని వహించడం వలన దామోదరుని దయవలన మోక్షం పొందడం తథ్యం. ఇలా చెప్పుకుంటున్న వారి మాటలు విన్న ఉద్భూత పురుషుడు, అయ్యలారా, దేహి ఎవరు? జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడు, దేనిచేత బద్ధుడు అవుతున్నాడో, దేనిచేత దేహులకు ఇంద్రియాలు కలుగుతున్నాయో వివరింపుడు అని ప్రార్థించడంతో ఆ తాపసులలో ఉన్న అంగీరసుడనే ముని అతనికి జ్ఞానబోధ చేయసాగాడు. ఉద్భూత పురుషునికి అంగీరసుడిలా ఉపదేశిస్తున్నాడు. నాయనా, ఒకప్పుడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన విషయాలనే నీకిప్పుడు నేను చెప్పబోతున్నాను, శ్రద్ధగా విను.
కర్మబంధము, ముక్తి కార్యము, కారణము స్థూల సూక్ష్మము. ఈ ద్వంద్వ సంబంధితమే దేహమనబడుతుంది. జీవుడంటే వేరెవరూ కాదు, నీవే. అప్పుడు నేనెవర్ని అని నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటే నేనే బ్రహ్మమై ఉన్నాను, ఇది నిశ్చయం అనే సమాధానమే వస్తుంది. నిజమండి, ఎవరిని వాళ్ళు నేనెవర్ని అని ప్రశ్నించుకోండి. నేను అనేది దేహమా? కాదు. ఈ నేను అనేది మనలో ఉన్న ఆ పరబ్రహ్మ తత్వమే. పురుష ఉవాచ, పురుషుడు చెప్తున్నాడు, అంగీరస, నువ్వు చెప్పిన వ్యాఖ్యార్థ జ్ఞానం నాకు తట్టడం లేదు. నేనే బ్రహ్మను అనుకోవడానికైనా బ్రహ్మ అనే పదార్థం గురించి తెలిసి ఉండాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా లేనివాడినైన నాకు మరింత వివరంగా చెప్పమని కోరుతున్నాడు. అప్పుడు అంగీరసుడు ఇలా చెప్తున్నాడు. అంతఃకరణానికి తద్వ్యాపారానికి బుద్ధికి సాక్షి అనేది సత్ చిత్ అనంతరూపి అయిన పరమార్థమే ఆత్మ అని తెలుసుకొనుము. దేహం కుండవలే రూపాదివత్గా ఉండి పిండ శేషము ఆకాశాది పంచభూతాల వలన పుట్టినది అయిన కారణంగా ఈ శరీరము ఆత్మేతరమైనదే తప్ప ఆత్మ మాత్రం కాదు. ఇప్పుడు కుండ అనుకోండి, కుండ మనకి ఒక కుండ రూపంలోనికి రావాలంటే అది ఎన్ని స్టెప్స్ దాటి కుండలాగా ఫామ్ అవుతుంది. అలాగే మనము పిండ దశ నుంచి పంచభూతాల అన్నిటితో కలిసి మన శరీరం అన్నది ఫామ్ అవుతుంది. ఈ శరీరమే ఆత్మేతరమైనది తప్ప ఆత్మ మాత్రం కాదు. ఈ శరీరం ఆత్మ అనుకోవడం తప్పు, ఆత్మ అన్నది వేరు అని చెప్తున్నారు. ఇదే విధంగా ఇంద్రియాలు కానీ, అగోచరమైన మనస్సు కానీ, అస్థిరమైన ప్రాణం కానీ ఇవేవీ కూడా ఆత్మ కాదు అని తెలుసుకో. దేని వలనైతే దేహేంద్రియాదులన్నీ భాసమానాలవుతున్నాయో అదే ఆత్మగా తెలుసుకొని ఆ ఆత్మ పదార్థమే నేనై ఉన్నాను అనే భావనను పొందు. ఏ విధంగానైతే అయస్కాంతమణి తాను ఇతరుల చేత ఆకర్షింపబడకుండా ఇనుమును తానాకర్షిస్తుందో అదేవిధంగా తాను నిర్వికారి అయి బుద్ధ్యాదులను సైతం చలింపచేస్తున్నదే దానినే ఆత్మవాచ్యమైన నేనుగా గుర్తించు. దేని సాన్నిధ్యం వలన జడాలైన దేహేంద్రియ మనఃప్రాణులు భాసమానాలవుతున్నాయో అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు.
ఏదైతే నిర్వికారమై నిద్ర జాగృత్ స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహిస్తున్నదో అదే నేనుగా గుర్తించు. అంటే ఆత్మ అనేది ఏంటి? మనం పుట్టినప్పుడు ఉంటుంది, మరణించినప్పుడు ఆత్మ పోతుంది అనడం కరెక్ట్ కాదు. ఆత్మ అనేది ఎప్పటికీ కూడా నశించని పదార్థం. మనం శరీరము పుట్టడము మరణించడం జరుగుతుంది, కానీ ఆత్మకు అలాంటి భావనలు ఏమీ ఉండవన్నమాట. అదే జనన మరణ రహితమైన ఆత్మగా భావించు అని అందుకే చెప్తున్నారు. మనం గాఢ నిద్ర పోయిన తర్వాత మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోయాను, సుఖంగా ఉంది అంటాం కదా, ఆ అనుకోబడుతున్నదే ఆత్మగా గుర్తించాలి. ఘటాన్ని ప్రకాశింపచేసే దీపం ఘటితమైనట్లే దేహేతరమైన నేననబడే ఆత్మ చేతనే దేహాదులన్నీ భాసమానాలవుతున్నాయి. సమస్తం పట్ల ఏర్పడుతూ ఉండే అగోచర ప్రేమైకారమే నేనుగా తెలుసుకో. దేహేంద్రియ మనః ప్రాణహంకారాల కంటే విభిన్నమైనది. జనితత్వ, అస్తిత్వ, వృద్ధిగతత్వ, పరిమాణత్వ, క్షీణత్వ, నాశం గతత్వాలనే షడ్వికారాలు లేని దానినే ఆత్మగా, అదే నీవుగా, ఆ నీవే నేనుగా, నేనే నీవుగా, త్వమేవాహంగా భావించు. ఈ విధంగా త్వం అంటే నీవు అనే పదార్థ జ్ఞానాన్ని పొంది తత్కారణాత్ వ్యాపించే స్వభావం వలన సాక్షాద్విధిముఖంగా తత్ శబ్దానికి బ్రహ్మ అని అర్థాన్ని గ్రహించాలి. చాలామంది చెప్తూ ఉంటారు కదండి, తత్వమసి, అహం బ్రహ్మోస్మి, ఇవన్నీ మీనింగ్ అదేనండి. తత్ అంటే బ్రహ్మ లేదా ఆత్మ, త్వం అంటే నువ్వే, అనగా నువ్వే అనగా పరబ్రహ్మమని అర్థం. తత్వమసి బ్రహ్మమే నీవు అని చెప్పి అర్థం అన్నమాట. ఓ జిజ్ఞాసు, అద్వయానంద పరమాత్మయే ప్రత్యేగాత్మ. ఈ ప్రత్యేగాత్మే ఆ పరమాత్మ. ఈ ప్రకారమైన తాదాత్మ్యత ఏనాడు సిద్ధిస్తుందో అప్పుడు మాత్రమే తత్శబ్దార్థం తనేనని, త్వం శబ్దం సాధనమే కానీ ఇతరం కాదని తెలిసిపోతుంది. ఇదంతా చాలా తత్వంతో కూడుకున్న అర్థం అండి. యాక్చువల్లీ కార్తీక మహాపురాణం యొక్క అసలైన తత్వాన్ని ఈరోజు మనకి వివరిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఇన్ని రోజులు కూడా మనము ఇది చేయడం వల్ల ఈయన మోక్షం పొందాడు, ఇట్లా చేయండి అలా చేయండి అని చెప్తూ ఉన్నారు. ఆ చెప్పడం వలన అసలైన అర్థాన్ని మనకి ఈరోజు వివరిస్తున్నారండి. ఈరోజు నాకు తెలిసి రేపు కూడా ఈ తత్వం గురించే మనకు తెలుస్తుంది. ఇలాంటి తత్వజ్ఞానం తెలుసుకోవాలి అంటే కొంచెం జాగ్రత్తగా వినగలిగితేనే.
సామాన్య మానవులకి అంత బాగా అర్థం కాదు. కొంచెమైనా నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇటువంటి జ్ఞానం అర్థమవుతుంది అని నా అభిప్రాయం. నీకు మరింత స్పష్టంగా అర్థమవడం కోసం చెప్తున్నాను విను. తత్వమసి అంటే మూడుగా విడగొట్టండి. తత్ త్వం అసి అంటే నువ్వు అది, లేకపోతే అదే నువ్వు అని చెప్పడం అన్నమాట. ఇది అద్వైత వేదాంతం నుంచి వచ్చిన ఒక సంస్కృత పదబంధం. ఇది వ్యక్తిగత ఆత్మ అంటే జీవాత్మ అలాగే పరమాత్మ మధ్య ఐక్యతని సూచిస్తుంది. దీని యొక్క లోతైన అర్థం తెలుసుకోవాలంటే భగవంతునికి భక్తునికి మధ్య ఎటువంటి భేదం లేదు. ప్రతి వ్యక్తి తనలో ఉన్న దైవత్వాన్ని గుర్తించగలగాలి అని చెప్పడమే తత్వమసి యొక్క అసలైన లోతైన అర్థం. ఉదాహరణకి అయ్యప్ప ఆలయాల్లో 18 మెట్లను అధిరోహించేటప్పుడు ఈ పదబంధం మనకు కనిపిస్తుంది. ఇది భక్తుడు అలాగే అయ్యప్ప ఒకటే అన్న భావనను మనకి తెలియజేస్తుంది. ఇప్పుడు చూడండి, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళని ఏమంటాం మనం? స్వామి స్వామి అంటాం. అంటే ఆ అయ్యప్ప స్వామి, ఈ మాల వేసుకున్న స్వామి ఇద్దరు ఒకటే, ఇద్దరికి తేడా లేదు అనే భావనతో మనం చూస్తున్నాం. అలా నీకు భగవంతునికి తేడా లేదు అన్న స్థితి కలగడం అనేది అత్యంత కఠినమైన స్థితి. ఆ స్థితికి చేరిన వాళ్ళు ముక్తి మార్గాన్ని చేరినట్లే వాళ్ళు లెక్క. ఇలాగే అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మమును అని అర్థం. ఇది హిందూ తత్వశాస్త్రంలోని అద్వైత వేదాంత సాంప్రదాయానికి చెందిన ఒక ముఖ్యమైన మహావాక్యం, అంటే ఒక గొప్ప వాక్యం అని. అహం అంటే నేను అని అర్థం. ఇది భౌతిక శరీరం లేదా అహంకారంతో కూడిన నేను అనే అర్థం కాదండి. అంతర్గతంగా ఉన్న ఆత్మ లేదా చైతన్యాన్ని సూచిస్తుంది అని చెప్పాలి నేను అనే దానికి మీనింగ్. బ్రహ్మ అంటే సృష్టికి మూలమైన పరమాత్మను సూచిస్తుంది. అంటే దైవికమైనది, పవిత్రమైనదిగా చెప్పుకోవచ్చు. అస్మి అంటే అయి ఉన్నాను అని అర్థం. మొత్తంగా అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను, నేను దైవమును అని చెప్పి చెప్పడం అన్నమాట. అంటే జీవాత్మ పరమాత్మ మధ్య ఎటువంటి భేదం లేదని, రెండు ఒక్కటే అని చెప్పే అద్వైత సిద్ధాంతం. ప్రతి వ్యక్తి కూడా తన నిజ స్వరూపాన్ని తెలుసుకున్నప్పుడు తనే ఆ బ్రహ్మమని గ్రహిస్తాడన్నదే ఇది బోధిస్తుంది. ఈ భావనను అర్థం చేసుకున్నప్పుడు మనం ప్రపంచం మొత్తాన్ని కూడా ఇంకో కొత్త కోణంలో చూస్తామన్నమాట. దీనిని కేవలం పఠనం ద్వారా కాకుండా సాధన అట్లాగే ఆత్మానుభవం ద్వారా అనుభూతి చెందాలన్నదే సద్గురువులు స్పష్టం చేస్తున్నారు. ఇది మనలోని అహంకారాన్ని తొలగించి తనలో అలాగే సర్వ జీవులలో ఉన్న దైవత్వాన్ని గుర్తించడానికే సహాయపడుతుంది. అలా గురుకటాక్షం వలన ఆ తాదాత్మ బోధ వలన గుర్తించడం వలన అప్పుడు ఏమైపోతుంది? అప్పుడు ఈ వర్తమాన సంసార లంపటం దానికదే పుటుక్కుని తెగిపోతుంది. అయినా కొంతకాలం ప్రారబ్ధ కర్మ పీడిస్తూనే ఉంటుంది. అది కూడా క్షయమవడంతో పునరావృత్తి రహితమైన స్థాయిని చేరుతాం. దానినే ముక్తి లేకపోతే మోక్షం అంటారు. అందువల్ల ముందుగా చిత్తశుద్ధి కోసం కర్మిష్ఠులుగా ఉండి తత్ఫలాన్ని దైవార్పణం చేస్తుండడం వలన, అంటే కర్మలన్నీ చెయ్యాలి, ప్రతి కర్మ యొక్క ఫలితాన్ని ఆ స్వామికి అర్పించాలి. అందుకే భగవద్గీతలో కర్మ ఫలత్యాగం అని చెప్పి సర్వం కృష్ణార్పణమస్తు అని చెప్పమని భగవంతుడు పదే పదే చెప్తూ ఉంటారు. ప్రారబ్ధాన్ని అనుసరించి ఆ జన్మలలోనే గాని లేదా ప్రారబ్ధ కర్మ ఫలం అధికమైతే మరుజన్మలోనైనా వివిధ మోక్ష విద్యాభ్యాస పరులై జ్ఞానులై కర్మబంధాన్ని త్రెంచుకొని ముక్తులవుతారు. నాయన, బంధించేవి ఫలవాంఛిత కర్మలు, ముక్తినిచ్చేవి ఫల పరిత్యాగ కర్మలు అని ఆపాడు అంగీరసుడు. చూసారా అండి, బంధించేవి ఏంటి? మనము ఏదైనా సరే ఫలాన్ని ఆశించి చేసే కర్మలు, ముక్తినిచ్చేవి ఫలాన్ని ఆశించకుండా చేసే త్యాగ కర్మలు అని చెప్పారనమాట. ఇంతటితో 18వ అధ్యాయం సంపూర్ణం. ఇది కొంచెం తత్వంతో కూడుకున్నదండి. ఒకసారి కాకపోతే రెండోసారి వింటే కొంచెమైనా అర్థమవుతుంది. రేపు 19వ అధ్యాయంలో కలుద్దాం. రేపు ఇంకా కర్మల గురించి ఇంకా వివరంగా వివరిస్తారు, చూద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.